హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఈ బ్లౌజ్ నెక్ డిజైన్ అనేది, ఈ బ్లౌజ్ అనేది ఎలా కటింగ్ అనేది స్టిచ్చింగ్ అనేది అయితే మన వీడియోలో నేనైతే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది చిన్న హ్యాండ్స్ పెట్టి ఫ్రంట్ వచ్చేసేమో చిన్న లీఫ్ షేప్ అయితే ఇచ్చేసాను. మామూలు ఫ్రంట్ వచ్చేసి నార్మల్ కటింగ్ అనమాట. బ్యాక్ వచ్చేసేమో బోట్ నెక్కి చిన్న సైజు బ్లౌజ్ అనమాట. ఇది చూసారు కదా, సైడ్లు వచ్చేసి కూడా ప్లస్ గుర్తుతో ఎలా వచ్చిందో. బ్లౌజ్ డిజైన్ వచ్చేసి కూడా చాలా నీట్గా వచ్చింది. అసలు నార్మల్ డిజైన్ అయితే అక్కడ హుక్ రావాలి, మనం హ్యాంగింగ్స్ పెట్టాం అనమాట. దాని కటింగ్ అనేది మనం ఎలాగో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి లైనింగ్ తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసేసుకున్నా ఫ్రెండ్స్. లైనింగ్ని వచ్చేసి 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్ సైడ్ ఉండాలి ఎప్పుడైనా సరే. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ అనేది కట్ చేస్తున్నాను నేను. మొత్తం బ్లౌజు సైజుని బట్టే నేను కటింగ్ చేస్తున్నాను. ఇది చిన్న సైజు బ్లౌజు, దాన్ని బట్టి తీసుకుంటున్నాను నేను. హ్యాండ్ వచ్చేసి 3 ఇంచెస్ ఉంది అంతే, చిన్న హ్యాండ్స్. ఫస్ట్ వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్కి ఒక మార్కింగ్ చేసేసుకుని పై విడిగా ఒక పావు ఇంచు ఖర్చుల కోసం మార్కింగ్ చేసేసుకున్నాను నేను. ఎక్స్ట్రా పీస్ నీట్గా కట్ చేసేసుకోవాలి, స్ట్రైట్గా కట్ చేసేసుకుని కింద వచ్చేసి నేను పైపింగ్ కాదు ఫ్రెండ్స్, డిజైన్ వచ్చేసి కట్ వర్క్ వచ్చింది. దాన్ని ఒక ఫోల్డింగ్ అయితే చేసేసుకుని స్టిచ్ చేస్తాను అనమాట. చూస్తారు కదా, టైట్ వచ్చేసి ఒక మార్కింగ్ చేసుకుని నేను బ్లౌజ్ని బట్టి, నేను సైజ్ బ్లౌజ్ని బట్టి నేను మార్కింగ్ చేస్తున్నాను. పైన వచ్చి ఒక మార్కింగ్ చేశాను, ఇక్కడ ఖర్చు కాడికి వచ్చేసి ఒక మార్కింగ్, కింద టైట్ కాడికి వచ్చేసరికి ఒక మార్కింగ్ అనేది చేసేసుకుని స్ట్రైట్గా లైన్స్ అనేది రెండు గీసేసుకున్నాను. మనం ఖర్చు ఎంతైతే తీసుకుంటున్నామో స్టిచ్చింగ్లో కూడా అంతే ఖర్చుతో స్టిచ్చింగ్ అనేది మనం చేయాలి. 2 ఇంచెస్ ఖర్చు కోసం పెట్టుకుంటున్నాను. హామ్ రోల్ వచ్చేసి మనకి ఎంత ఉందో బ్యాక్ సైడ్ నుంచి మాత్రమే మనం హామ్ రోల్ సైజ్ అనేది కొలుసుకోవాలి. నాకు వచ్చేసి 6.5 వచ్చింది. 6.5కి ఒక మార్కింగ్ అయితే చేసుకున్నా. 2 ఇంచెస్ ఖర్చుల కోసం మార్కింగ్ చేసేసుకున్నా. ఈ రెండింటిని మార్కింగ్ అనేది స్ట్రైట్గా ఒక మార్కింగ్ అనేది గీసేసుకుని నీట్గా స్టార్టింగ్ ఎవరికైనా సరే ఏ బ్లౌజ్కైనా సరే 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. మనం కరువు స్కేల్ లేకోకుండా ఎలా గీసుకోవాలనేది చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. 2 ఇంచెస్కి అయితే మార్కింగ్ గీసుకుని ఈ హామ్ రోల్ సైజుకి పెట్టాం కదా, అక్కడి నుంచి ఒకటి లైన్గా గీసుకోవాలి. ఇప్పుడు 1 ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి క్రాస్గా వచ్చేటట్టు ఇట్లా షేప్ అనేది గీసేసుకోవాలి మనం.
ఇప్పుడు మనం స్ట్రైట్గా లైన్ గీసాం కదా, ఆ లైన్ మీద నుంచి మనం కొంచెం కరువు తిరిగేటట్టుగా మనం షేప్ అనేది గీసుకోవాలి. మనకి హ్యాండ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం సంక లోతు తీసుకోవాలి కదా, సంక లోతు కూడా నేను చూపిస్తాను చూడండి. అమరల్ సైజ్ నుంచి మిడిల్లోకి ఒక మార్కింగ్ చేసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ గీసుకుని ప్లస్ గుర్తుంది కదా, ప్లస్ గుర్తు కాడి నుంచి మనం హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకుని, ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి నేను హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకున్నాను. దీన్ని ఇట్లా షేప్ వచ్చేటట్టు కరువు వచ్చేటట్టు మనం షేప్ మార్కింగ్ చేసేసుకున్నాం. వచ్చేసి హ్యాండ్ కట్ చేసేసుకుందాం. హ్యాండ్ కటింగ్ ఉంది, చిన్న టక్స్ అనేది మనం ఇచ్చేసుకుందాం. ఫ్రంట్ లోతు తీసిన కాడ కూడా మనం చిన్న టక్స్ అనేది ఇచ్చుకుందాం. లోతు తీసేసి ఇక్కడ కూడా చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. ఆ ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి, ఆపోజిట్ ఓపెన్స్ ఉండాలి. నేను స్ట్రైట్గా ఒక మార్కింగ్ అనేది చేసుకున్న ఎక్స్ట్రా ఖర్చు కోసం పావించు ఖర్చుల కోసం పెట్టుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చు అంతా కట్ చేసేసాను నేను. పావించు ఖర్చుల కోసం మాత్రం మార్కింగ్ చేసుకున్నాను నేను. మార్కింగ్ చేసుకున్నాక సైజుని బట్టి నేను పొడవు చూస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మన షోల్డర్ దగ్గర నుంచి వెనకాల డాట్స్ చేస్తాం కదా, ఆ డాట్స్ పాటు కాడ నుంచి పట్టుకుంటే మనకి హైట్ అనేది వచ్చేస్తుంది. 13 ఇంచెస్ వచ్చింది. 13 ఇంచెస్ ఇంకో సైడ్ కూడా మార్కింగ్ చేసుకుని నేను స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకుంటున్నాను. దానికి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చుల కోసం కూడా మార్కింగ్ చేసేసుకున్నాను. మొత్తం ఎంత వచ్చింది? 13.5, కింద పావు, మొత్తం 14 ఇంచెస్కి ఒక పాయింట్ తక్కువ వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మనం వెస్ట్ కొలత కొలుచుకుందాం. ఉక్సు పట్టి కాడి నుంచి కాజా లాస్ట్ వరకు కాదు, కాజా కుట్టి పట్టి వరకు ఎంత ఉందో చెక్ చేసుకుని దాన్ని 4 భాగాలు చేసుకోవాలి. నాకు వచ్చేసి 7 వచ్చింది. 1 ఇంచు డాట్స్ కోసం, 2 ఇంచు ఖర్చుల కోసం. నేనైతే స్ట్రైట్గా ఒక మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్, కానీ చిన్న సైజు బ్లౌజ్. వీళ్ళది 6.5 ఉంది. షోల్డర్ వచ్చేసి 13 ఇంచెస్ అనమాట. అందుకే 6.5కి నేను ఒక మార్కింగ్ చేసుకున్నాను. 3 ఇంచెస్ నెక్ విత్ వచ్చేసి 3.5, షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకున్నాను. అదే 6 ఇంచెస్ కిందకి మార్కింగ్ చేసుకోవాలి. 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. వీళ్ళది వచ్చేసి 5.5 ఉంది. చిన్న సైజ్ బ్లౌజ్ అని చెప్తున్నాను కదా, మనం ఇది 6.5 తీసుకున్నాము. దానికి తగ్గట్టే మనం ఆమ్రోల్ సైజు కూడా చూసుకుని మార్కింగ్ చేసుకోవాలి. నేను వీళ్ళు 5.5కి మార్కింగ్ చేశాను చూడండి. నాకైతే ఆమ్రోల్ సైజు సరిపోలేదు. హాఫ్ ఇంచు మన కిందకు కొంచెం డౌన్ చేసుకున్నాను. బోట్ నెక్ బ్లౌజులు అనేదానికి ప్రతి దానికి అట్లా చేసుకుంటే ఫ్రెండ్స్ మనకి సంకల ముడత అనేది రాకుండా ఉంటుంది.
ఓపెన్ బయట సైడ్ ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకుని ఇట్లా పెట్టుకున్నాను నేను. ఆమ్రోల్ సైజ్ వచ్చేసి మనకి 6.5 వచ్చింది కదా, దీనికి వచ్చేసి మనకి సరిపోవట్లేదు, 5.5కి మార్కింగ్ అనేది సరిపోవట్లేదు. అందుకోసం అని చెప్పేసి నేను ఇంకొక హాఫ్ ఇంచు తీసుకున్నా, అంటే 6 ఇంచెస్ తీసుకున్నాను నేను. 6 ఇంచెస్ తీసుకుని ఇది నేను ఎందుకంటే మీకు ఇలా చూపించడం కోసం అని చెప్పేసి నేను మార్కింగ్ చేశాను అనమాట. ఎందుకంటే నడుం కొలతను బట్టి మనకు ఆమ్రోల్ సైజు ఏమాత్రం ఉండదు, మనుషులను బట్టి కొలతలను బట్టి ఉంటుంది తప్ప మనకి నడుం కొలత ఇంతే వచ్చింది కాబట్టి వాళ్ళది ఆమ్రోల్ సైజు కూడా ఇంతే రావాలనేది ఉండదు. వాళ్ళకి సెట్ అవ్వదు, అప్పుడు లూజ్ వచ్చేస్తుంది సంఖ దగ్గర. అర్థమైంది కదా. ఇప్పుడు వచ్చేసి నేను నెక్ డౌన్ వచ్చి 3 ఇంచెస్ తీసుకున్నా, 1 ఇంచు కింద కూడా మార్కింగ్ చేసుకున్నా. కింద నెక్ వచ్చేసి హైట్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకోవాలి. వాళ్ళది 2.5 వచ్చింది, మన ఖర్చులతో కలిపి 3 ఇంచెస్ పెట్టుకున్నాను నేను. 3 ఇంచెస్ పెట్టేసుకుని అక్కడ కూడా ఒక 3.5కి మార్కింగ్ చేసుకుని లైన్ అనేది స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం నెక్ వచ్చేసి 10 ఇంచెస్ వచ్చింది. దీనికి పైన వచ్చేసి రౌండ్గా గీసేసి ఇప్పుడు నేను చూపించిన నెక్ షేప్ అయితే మాత్రం వస్తుంది, చూస్తున్నారు కదా. ఈ నెక్ వచ్చేసి సైడ్ పిక్చర్లో కనిపిస్తుంది కదా, సేమ్ ఆ నెక్ డిజైన్ అనమాట. ఇది నేను మార్కింగ్తో చేశాను, కనిపించలేదు అనుకుని ఫ్రెండ్స్. నేను బకరం క్లాత్ మీద నీట్గా డిజైన్ గీసి చూపిస్తాను మీకు. నేను నార్మల్గా పెన్నుతో గీసాను అనమాట మార్కింగ్ అనేది. సేమ్ అదే షేప్ అయితే నేను స్టిచ్ చేస్తున్నాను. వేరుగా ఒక పేపర్ మీద అయితే నేను కట్ చేసుకున్నాను అనమాట స్టార్టింగ్. ఇప్పుడు ఏదైనా మనము కటింగ్ అనేది నార్మల్గా పేపర్ల మీద కటింగ్ చేసుకున్న తర్వాతే మనం క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఏ కొంచెం తేడా వచ్చినప్పుడు బ్లౌజ్ అనేది చెడిపోతుంది. నేను అందుకే ఏదైనా నెక్స్ డిజైన్ మాత్రం పేపర్ మీదే కట్ చేసుకుంటాను నేను ఫస్ట్. చూస్తున్నారు కదా, షేప్ అనేది ఇలా వస్తుంది అనమాట. దీని కటింగ్ అనేది నేను మీకు బకరం క్లాత్ మీద కట్ చేసి చూపిస్తాను నేను. చూస్తున్నారు ఇట్లా మార్కింగ్ చేసుకుని నీట్గా కటింగ్ అనేది చేసేసుకుందాం. ఇది సిల్క్ క్లాత్ వచ్చింది ఫ్రెండ్స్, అందుకే నేను బకరం క్లాత్ అనేది యూజ్ చేస్తున్నాను. నార్మల్గా మనం ఈ లైనింగ్ కట్ చేసేసుకుని తిరగదిప్పైనా కుట్టుకోవచ్చు. క్లాత్ను బట్టి మనం డిజైన్ అనేది ఎట్లా సెట్ చేసుకోవాలో చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ షేప్ అయితే ఎట్లా కట్ చేసుకుందామో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి చూస్తున్నాగా ఓపెన్స్ అయితే మన సైడ్ పెట్టుకోవాలి. బ్యాక్ సైడ్ అనేది ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసేసుకుందాము. నీట్గా బ్యాక్ పార్ట్ ఎట్లా ఉందో అట్లా ఒక చిన్న మార్కింగ్ అయితే చేసుకుందాం ఫస్ట్.
నీట్గా మార్కింగ్ అనేది చేసేసుకుని మార్కింగ్ చేసుకున్నాం కదా, చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి సంకలోతు తీసుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకుని బాక్స్ షేపు లోపల నుంచి ఒక హాఫ్ ఇంచ్కి లోతు అనేది తీసేసుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసేసుకుని లోతు తీసేసుకుంటే లోతు అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్ది మార్కింగ్ అనేది చేసుకుని ఖర్చుల కోసం కూడా ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ అనేది చేసేసుకుందాము. మనం బ్యాక్ పార్ట్కి వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసేసుకోవాలి. చేసుకుని ఫ్రంట్ పార్ట్ షోల్డర్ దగ్గర నుంచి మిడిల్ డాట్ ఉంటుంది కదా, మిడిల్ డాట్ వరకు మనం చూసుకోవాలి లెంత్ వచ్చి. దానికి ఖర్చుకు ఒక హాఫ్ ఇంచ్ పగం మార్కింగ్ చేసేసుకోవాలి. మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి నెక్ మార్క్ ఎంత ఉందో చూసుకుందాం ఫస్ట్ వచ్చేసి. దానికోసం మనం నెక్ మామూలుగా సైజు బ్లౌజ్ ఉంది కదా మన దగ్గర, దాన్ని బట్టి అది ఎంతవరకు నెక్ వచ్చింది అనేది ఇట్లా హుక్స్ అని పెట్టేసుకుని ఒక స్కేల్ అనేది స్ట్రైట్గా పెట్టుకుంటే మనకి కరెక్ట్గా నెక్ లెంత్ ఎంత అనేది తెలిసిపోద్ది. 6 ఇంచెస్ వచ్చింది వాడిది. ఆ 6 ఇంచెస్ ఇక్కడ మార్కింగ్ చేసుకుందాం మనం. ఖర్చులు పోను 6 ఇంచెస్. మనం నెక్ అయితే వచ్చేసి 3.5 పెట్టుకున్నాం కదా, ఆ 3.5 మార్కింగ్ అటు చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకుందాము. ఇటు కూడా స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకుందాము. నెక్ వచ్చేసి నేను ఒక లీఫ్ షేప్ అయితే ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. చూడండి నెక్ మంది కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసేసుకోండి. రౌండ్ షేప్ అయి ఉంది సైజ్ బ్లౌజ్ అయితే నేనైతే చిన్న లీఫ్ కింద అయితే ఇద్దాం అనుకుంటున్నాను. అందుకని నేను ఈ బ్లౌజ్ అనేది డిజైన్ గీయలేదు నేను నెక్ది కదా. నేను ఒక చిన్నది ఇట్లా కరువు తీసుకుని రౌండ్గా తీసుకుని చిన్న లీఫ్ షేప్ కింద ఇమ్మన్నారనమాట. అందుకని నేను ఇట్లా ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఉక్సులు పట్టి కొలతనైతే తీసుకోవాలి. ఉక్సు పట్టి తీసుకుని మనకి షేప్ బెల్ట్ ఉంది కదా, షేప్ బెల్ట్ వరకు ఎంత హైట్ వచ్చిందో చూసుకుని ఒక మార్కింగ్ చేసుకుని ఖర్చుల కోసం 1 ఇంచు మార్కింగ్ చేసేసుకోవాలి. మార్కింగ్ చేసుకుంటే చూసే కదా 2 ఇంచెస్ గ్యాప్ వచ్చింది మనకి. ఈ 2 ఇంచెస్ కాడి నుంచి 2 ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసేసుకుని షేప్ అనేది గీసేసుకోవాలి. ఇట్లా రౌండ్ వచ్చేటట్టు కరువు తిరిగేటట్టు షేప్ చేసుకుని ఇప్పుడు డాట్స్ కోసం మార్కింగ్ అయితే చూసుకుందాము. డాట్స్ 1 ఇంచ్ గ్యాప్తో మొత్తం 2 ఇంచెస్లోనే మనకి మిడిల్ డాట్ అనేది వేసుకోవాలి. నేనైతే ఇది సైజు బ్లౌజ్ని బట్టి తీసుకున్నాను ఫ్రెండ్స్.
వాళ్ళకి సైజు బ్లౌజే పర్ఫెక్ట్గా ఉంది, అది సేమ్ అలాగే కావాలన్నారని నేను మొత్తం సైజు బ్లౌజ్ని బట్టి నేను మార్కింగ్స్ అనేవి చేసేసాను. ఇక్కడ వచ్చి మనం ఇందాక బ్యాక్ పార్ట్లో కూడా మనం లోతు ఇక్కడ నడుం దగ్గర కొలత తీసుకోలేదు కదా ఫ్రెండ్స్. ఇది తీసుకుంటే ఏంటంటే నడుం దగ్గర షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, కొంచెం ముడత అనేది రాకుండా. దీనికి ఎక్స్ట్రా ఒక 1 ఇంచు తీసుకుని మార్కింగ్ చేసేసుకోవాలి. వేసుకుని నెక్ అనేది ఒకటి గీసేసుకోవాలి. మనం డాట్స్ అనేది కూడా ఎలా పెట్టుకోవాలో చూద్దాము. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, 2 ఇంచెస్ హైట్లో డాట్స్ కోసం మార్కింగ్ అయితే చేసేసాము. ఇక్కడ నుంచి మిడిల్లోకి ఒక మార్కింగ్ చేసుకుని అక్కడ డాట్ కూడా 2 ఇంచెస్ వచ్చేటట్టు మార్కింగ్ చేసేసుకుని చూడండి, సేమ్ సైజ్ బ్లౌజ్ కూడా అలాగే ఉంది. 2 ఇంచెస్కి మనం మార్కింగ్ అనేది చేసేసుకున్నాము. మిడిల్ డాట్ వచ్చేసరికి 2 ఇంచెస్ గ్యాపే రావాలి. ఇటు చూసిన 2 ఇంచెస్, అటు చూసిన 2 ఇంచెసే రావాలి మనకి. చూడండి, నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఇలా వస్తే మనకి ఫ్రంట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్గా అనేది వచ్చేస్తుంది. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. నేనైతే అర్థమయ్యేటట్టే చెప్తున్నానని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మాత్రం కామెంట్ బాక్స్లో మెసేజ్ అనేది చేయండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అనేది కూడా నేను కట్ చేసుకుంటున్నాను. షేప్ బెల్ట్ బ్లౌజ్కి లెంత్ చూసుకుని దాన్ని బట్టి 3 ఇంచెస్ హైట్లో షేప్ బెల్ట్ అనేది కూడా కట్ చేసేసుకుంటున్నాను నేను. ఇక్కడతో మనకి బ్లౌజ్ కటింగ్ అనేది షేప్ బెల్ట్తో అయిపోతుంది. స్టిచ్చింగ్ వీడియో అనేది నేను నెక్స్ట్ పార్ట్లో నెక్స్ట్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మన నెక్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. నేనైతే ఈ బకరం క్లాత్ అనేది తీసుకున్నాను. పైన హాఫ్ ఇంచ్ మార్కింగ్ అనేది చేసేసుకున్నాను నేను. మనం బ్లౌజ్ తీసుకుని మొత్తం మార్కింగ్ అనేది ఎలా ఉందో మొత్తం గీసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగో ఇట్లా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనం మార్కింగ్ చేసేసుకుని సేమ్ మనం బ్యాక్ పార్ట్కి చూపించాను కదా, నెక్ విత్ వచ్చేసి 3.5కి మార్కింగ్ చేసుకుంటున్నా. డౌన్ వచ్చి 3 ఇంచెస్కి రౌండ్ కోసం అని 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని ఒక బాక్స్ షేప్ గీసుకోవాలి. నెక్ వచ్చేసి మనకి 10 ఇంచెస్ వచ్చింది. 10 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసేసుకోవాలి కదా. ఇక్కడ 3.5కి మార్కింగ్ చేసుకుని మనం స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకుందాం. గీసుకుని 1 ఇంచు మిడిల్లో మార్కింగ్ చేసుకుని డోరీస్ కోసం అనేది మనకి ఖర్చులు పోని మిగిలింది సరిపోతుంది కాబట్టి హాఫ్ ఇంచ్ పైన తీసుకున్నాను నేను. ఒక రౌండ్ అనేది ఇట్లా నీట్గా తీసేసుకోవాలి. 3.5 అనమాట. ఇది నెక్ విత్ వచ్చేసి 3.55 వచ్చింది.
ఇప్పుడు వచ్చేసి 1 ఇంచ్ కాడ నుంచి 6.5 వచ్చింది మొత్తం. హైట్ వచ్చి ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను మిడిల్లో తీసుకున్నాను. చూడండి, నేను మీకు వివరంగా కొలతలతో సహా నేను రాస్తున్నాను ఇక్కడ. ఇక్కడికి వచ్చి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో మనకి నెక్ షేప్ అనేది రావాలన్నమాట. చూస్తున్నారు కదా, సేమ్ మనం పేపర్ కట్ చేసుకున్నాం కదా, సేమ్ అట్లాగే రావాలి. అది మిడిల్లోంచి ఒక చిన్న కరువు షేప్ కింద ఒక డా చేసుకుని ఇక్కడి నుంచి ఇట్లా షేప్ అనేది తిప్పేసుకోవాలి. అది చూసుకోండి, నీట్గా చూసుకుంటా ఈ హాఫ్ ఇంచ్ లోపల నుంచి మనకి షేప్ అనేది రావాలి. మిడిల్లో ఒక మార్కింగ్ అనేది చేసేసుకుని ఒక 1 ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ చేసేసుకోవాలి. మనం ఫస్ట్ మార్కింగ్ చేసుకుని నీట్గా కట్ చేసేసుకుందాం. నేను 1 ఇంచ్ ఖర్చు కోసం కూడా మార్కింగ్ చేసేస్తున్నాను. చేసి నీట్గా నెక్ అనేది కట్ చేసేసుకుందాం. నీట్గా నెక్ అనేది ఇట్లా కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, నెక్ అనేది మనకి రెడీ అయిపోయింది. మనం ఈ మిడిల్లో కట్ చేసింది కూడా తీయకూడదు ఫ్రెండ్స్, అది జాగ్రత్తగా పక్కన పెట్టుకోవాలి. షేప్ అనేది ఇట్లా వచ్చేస్తుంది. ఆ మిడిల్లో అనేది మనం వేరే క్లాత్ యాడ్ చేసుకోవాలి. చెప్తున్నాగా ఆ క్లాత్ కూడా మనం పడేయకూడదు, పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారుగా, క్లాత్ పడేయకుండా పక్కన పెట్టేసుకుంటే మనకి సరిపోతుంది. మిడిల్లో కట్ చేసేసుకుని గమ్ము పెట్టి నెక్ షేప్స్ అనేవి అంటించేసుకోవాలి. మన స్టిచ్చింగ్ వీడియో అనేది నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.